భారత మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి 55వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులర్పించిన ఆదోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశ మొట్టమొదటి ప్రధాని పండిత జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలకు అనుగుణంగా వారి ఆశయ సాధన లక్ష్యంగా ఆదోనిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటమే లక్ష్యంగా పనిచేస్తామని ఈ సందర్భంగా ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దిలీప్ డొంకా, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వై మారుతీరావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వై సాయినాథ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు డి వీరేష్, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జి మోహన్ రెడ్డి యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఆదోని మండల ప్రెసిడెంట్ బండారి తాయన్న, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం తొలి ప్రధానమంత్రి అయిన చాచా నెహ్రూ గారి కుంటున్న సందర్భంగా మళ్ళీ ఈరోజు మన భారతదేశానికి ఎన్నో సేవలు అందించిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరున్నారంటే చాచా నెహ్రూ గారు. మళ్ళీ ఈయన వర్ధంతి సందర్భంగా మరియు ఎన్నో సేవలు అలాంటి ముళ్ళ మీద వీళ్ళు ముళ్ళులో ఉండేదాన్ని రోడ్ వేసుకొని వచ్చి ఈరోజు దేశ అభివృద్ధి పాటు చాటించినారంటే ఒక కేవలము అప్పట్లో ఉండే చాచా నెహ్రూ అంటే ప్రధానమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ అప్పట్లో ఉండే గాంధీ అయితే ఏమి, మళ్ళీ సుభాష్ చంద్రబోస్ అయితే ఏమి, మళ్ళీ డాక్టర్ అంబేద్కర్ గారు అయితే ఏమి, వీళ్ళంతా అప్పట్లో బాగా భారతదేశానికి మన రాజ్యాంగాన్ని తయారు చేసే వ్యక్తులు. భారతదేశం వెన్నెముకలా ఉండాలంటే వీళ్ళు మొత్తము పంచభూతాలుగా వీళ్ళు ఉన్నారు. మళ్ళీ వీళ్ళు ఆ రోజు చేసినందుకు ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ రోజు అన్నం లేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు చాలా కష్టంలో ఉన్న దేశాన్ని పాలించినారు. మళ్ళీ ఈరోజు మూడు పూటలు మనము బాగా తీసుకుంటున్నాము అంటే దేశ అభివృద్ధి, భారతదేశం అభివృద్ధి చెందుతుందంటే కేవలం అప్పట్లో వీళ్ళు కష్టపడిన కష్టాలని ముఖ్యంగా చేస్తాము. దాంట్లో ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి, తొలి ముఖ్యమంత్రి, తొలి ప్రధానమంత్రి అయిన చాచా నెహ్రూ గారికి ఈరోజు వర్ధంతి జరుపుకున్న సందర్భంగా చాలా నివాళులు అర్పిస్తున్నాము. మరియు రాబోయే మా మళ్ళీ ఈ పాత జ్ఞాపకాలు ప్రజల దృష్టి తీసుకోవడానికి కూడా మేము కష్టపడి మా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ భారత రాజ్యాంగం తయారు చేసేటప్పుడు ఆయన ఆశయాలకు అనుగుణంగా మొత్తము యావత్ భారతదేశము కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు కష్టపడి ఉన్నారు, కష్టపడి పనిచేస్తున్నారు. మళ్ళీ అదే విధంగా నేను కూడా ఇక్కడుండే కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కలిసి ఆయన ఆశయాలు కొనసాగించడానికి ఆయన మొత్తము మేమంతా ఒక టీముగా ఏర్పాటు చేసి ఆధునిక డెవలప్మెంట్ అభివృద్ధి కోసము ఆయన చేసే ఆశయాలన్నీ మేము ముందు తీసుకుపోతామని ఈ ముఖ్యంగా తెలియజేస్తూ నేను కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్ మాట్లాడుతున్నాను.